నిన్న కర్నూలులో ఆమె సుగాలి ప్రీతి తల్లి వీల్ చైర్ యాత్రకు పోలీసులకు పర్మిషన్ పెట్టుకుంటే, అర్జీ పెట్టుకుంటే కొంతసేపు అంటే పాదయాత్ర మంచనాగ మల్లేశ్వర్ అని వైసీపీ అధికార ప్రతినిధి హోదాలో ఆమెకు మద్దతుగా, అలాగే మహానాడు మహానాడు మహిళా అధ్యక్షురాలి హోదాలో తనకు మద్దతు ఇచ్చేందుకు వెళ్తే పోలీసులందరూ కట్టడి చేసేసి ఈ యాత్రను క్యాన్సిల్ చేసారు. దాని తాలూకు డాక్యుమెంట్ ఒకసారి చూడండి. ఇగో from Vikrant Patil I P S superintendent of police to Sugali Preethi parents, plot number thirty three, Vasavi Gardens, Joharapuram Road, Kurnool. With reference to the fourth cited regarding your request for permission to undertake peaceful wheelchair yatra with mike from Kurnool to Amaravati have been duly examined after careful consideration of the report submitted and grounds mentioned here in the uh, permission is not granted for the following reason: public safety and law and order concern. So the proposed yatra spans approximately thirty to forty days, covering multiple districts and uh, traversing state and national highways covering several hundred kilometers, ensuring uh, uninterrupted safety and traffic regulations along such an extensive route would pose significant challenges to routine policing and public convenience convenience అని చెప్పి ఈ యాత్రకు పర్మిషన్ క్యాన్సిల్ చేసింది పోలీస్ యంత్రాంగం. వాస్తవానికి ఆ సుగాలి ప్రీతి తల్లి ఆశయం సంకల్పం ఏంటంటే తనకు న్యాయం చేస్తామని చెప్పారు కదా. ఈ కూటమి సర్కార్ అధికారంలోకి వచ్చిన తర్వాత తన బిడ్డ కేసు వల్లనే ఈ కూటమి సర్కార్ అధికారంలోకి వచ్చింది. మహిళలందరూ కూడా తమ రక్షణ కోసం, భద్రత కోసం కూటమి సర్కారు ఓటేసిండ్రన్న ఉద్దేశంతో ఆమె ఇంకా తన బిడ్డకు న్యాయం జరగలేదని చెప్పి కర్నూలు నుంచి అమరావతి వరకు ముప్పై నుంచి నలభై రోజుల పాటు వీల్ చైర్ లో యాత్ర చేపట్టేందుకు రిక్వెస్ట్ పెట్టుకుంటే పోలీసు వాళ్ళు ఇచ్చిన సర్క్యులర్ ఇది. Safety and law and order concern అడ్డం పెట్టి ఆమె కేవలం మూడు కిలోమీటర్లు వీల్ చైర్ యాత్ర చేయగానే వచ్చి ఎత్తుకపోయారు అనమాట. సో ఒకసారి గుర్తు చేసుకోండి, గతంలో రాష్ట్రం ఇంతకుముందు వినిపించిన కదా, సుగ పద్నాలుగేళ్ల ఆడబిడ్డ సుగాలి ప్రీతిని హత్య చేస్తే ఎవడు, రేప్ చేసి చంపేస్తే ఎవడు మాట్లాడు, అదే జగన్మోహన్ రెడ్డికి చిన్న గులకరాయి తగిలి బొక్క పడితే రాష్ట్రం ఊగిపోతుంది అని చెప్పి మాట్లాడిన ఆయన ఈ రోజు ఏమైంది? ఆ తర్వాత ఈ రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఇప్పటిదాకా అంటే ఈ పద్నాలుగు నెలల కాలంలో ఎంతమంది ఆడబిడ్డలు, ఎంతమంది సుగాలి ప్రీతిలు అనంతలోకాలకు వెళ్ళిపోయారు ఇంకా తెలియదా? ఓ నంద్యాలలో, తర్వాత ఓ బద్వేల్లో, ఓ మంగళగిరిలో ఇట్లా చెప్పుకుంటూ పోతుంది. స్వయంగా పిఠాపురంలోనే ఆడబిడ్డలను గంజాయి బ్యాచ్ అత్యంత దారుణంగా హింసించి చంపుతా ఉంటే ఏం చేస్తున్నది మరి ప్రభుత్వం?